Praise the Lord. సకల ఆశీర్వాదములకు కారకుడును మన ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామమునకు స్తోత్రము మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము జులై 31 బుధవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా మా యొక్క సహవాసమయ్యున్న Living Prayer Fellowship Ministries International పరిచర్య పక్షముగా నా హృదయపూర్వకమైన శుభములు. ప్రభువు మిమ్ములను మీ కుటుంబములను దీవించి తన కృపచేత బలపరచి ఆశీర్వదించునుగాక. ఈ జులై మాసం మొదటి దినం ప్రారంభము నుండి ఇప్పటి వరకు మనలెంతగానో కాచి కాపాడి ఆఖరి దినమునకు నడిపించిన ఆయన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభువు మనలను ప్రేమించి ప్రతి దినము దేవుని వాక్యాన్ని అందిస్తున్నారు. వాక్యమును వింటూ ఆత్మీయతలో పెరుగుతూ మనము దేవుని సన్నిధిలో వర్ధిల్లునట్లుగా ఈ దినము కూడా వాక్యమును ధ్యానము చేద్దాం. ఈ మాసమంతయు కూడా కాచి కాపాడినందుకు కృతజ్ఞతగా అందరూ హృదయపూర్వకంగా ప్రభువును స్తుతించెదం. దేవునికి స్తోత్రం, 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 స్తోత్రము కలుగునుగాక. ప్రియులారా, రండి వాక్యమును ధ్యానము చేద్దాం. కీర్తన గ్రంథము 33వ కీర్తన 5వ చరణం. ఆయన నీతిని న్యాయమును ప్రేమించుచున్నాడు, లోకము యెహోవా కృపతో నిండియున్నది. ప్రార్థన. సర్వకృపానిధివైన పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాను. మీ మహాకృపను బట్టి మీరు మమ్ములను ప్రేమించి మాతో మాట్లాడుతున్న మీ వాక్యము కొరకై స్తోత్రాలు. ఈ దినము కూడా మీరు మాతో మాట్లాడండి. మీ వాక్యమును వినగల బుద్ధిని మాకు పుట్టించండి. వాక్యము వింటున్న ప్రతి బిడ్డను మీరు దీవించి నీ కృపతో నింపుమని, వారికున్న ప్రతి అవసరతలు మీ నామములో తీర్చుమని ప్రార్థిస్తున్నాం. సహాయము దయచేయండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.
ప్రియులారా, ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వారు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకొనండి. ప్రక్కనే ఉండి బెల్ గుర్తును ప్రెస్ చేయండి, లైక్ చేయండి. వాక్యము మీ యొక్క స్నేహితులు, బంధువులు, ఇంటివారు విని మేలు పొందునట్లుగా షేరు చేయండి. ఇలాగు చేయడం వల్ల ప్రభువు మాటలు వారు కూడా విని దీవించబడతారు. రక్షణ లేని వారు రక్షింపబడతారు. అది గొప్ప ఆశీర్వాదం. అట్టి కృపాజ్ఞానం ప్రభువు మనకు దయచేయునుగాక. ఆమేన్. లేఖనములో కీర్తన గ్రంథము 33వ కీర్తన 5వ చరణాన్ని చదువుకున్నాం. ఆయన దేనిని ప్రేమిస్తున్నాడో, లోకం దేని చేత నింపబడి ఉందో రెండు విషయాలు దేవుని వాక్యములో చెప్పబడ్డాయి. దేవుడు యథార్థవంతుడని, ఆయన నీతిని ప్రేమించేవాడని, ఆయనలో ఏమాత్రము కూడా కల్మషం లేదు అని మనం వింటున్నాం. ఈ దినము కూడా దేవుడు నీతి న్యాయములను ప్రేమిస్తున్నాడు అని చదువుకున్నాం. ఆయన ప్రేమయ్యున్నాడు. దేవుడు ప్రేమయ్యున్నాడు. ఆయనే ప్రేమ. ఆ ప్రేమ కలిగిన దేవుడు ప్రేమించడం అంటే ఎంత అద్భుతముగా ఉంటుందో ఆలోచించండి. ఆయన దేనిని దేనిని ప్రేమిస్తున్నాడు అంటే మొదట నీతిని ప్రేమిస్తున్నాడు, తరువాత న్యాయమును ప్రేమిస్తున్నాడు. అలాగునే యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనమునందు లోకమును ఎంతో ప్రేమించుచున్నాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆయన చేత చేయబడినటువంటి ఈ లోకాన్ని ప్రభు ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు. అంతేకాదు, ఆయన జనములను కూడా ప్రేమించువాడు. ద్వితీయోపదేశ కాండము 3వ అధ్యాయము 3వ వచనం, ఆయన జనములను ప్రేమించును. ఆయన ప్రజలను ప్రేమించే దేవుడు. ఆయన స్వరూపమందు చేయబడిన ప్రజలు ఆయన పిల్లలై ఉన్నారు గనుక వారిని ఎంతగానో ఆయన ప్రేమిస్తున్నాడు. యేసు క్రీస్తు ప్రభువు దేవుడయ్యుండి ఆత్మస్వరూపుడైన ఆయన తనని తాను రిక్తునిగా మార్చుకొని రక్తమాంసములు కలిగిన శరీరాన్ని దాల్చుకొని లోకానికి వచ్చి లేత మొక్కవలే 33.5 సంవత్సరాలు ఆయన జీవించి ప్రపంచమునకు నడిబొడ్డు అయిన యెరూషలేము ఊరి వెలుపట ఉన్న గొల్గొతా అనబడుతున్న కొండ మీద సిలువ వేయబడి ఆఖరి రక్తపు బొట్టు వరకు కార్చి ప్రాణము అర్పించడానికి ఒకే ఒక్క కారణం, ఆయన మనలను ప్రేమించడమే. కారణమేమిటి అంటే ఆయన ప్రేమ మన మీద ఉన్నది గనుకనే పాపము చేత నశించిపోతున్న మనలను నశించి నిత్య నరకానికి వెళ్లకుండా ఉండాలని ఆయన శరీరధారిగా వచ్చి మన కొరకు ప్రాణమును అర్పించాడు. యోహాను పత్రిక మొదటి పత్రిక 4వ అధ్యాయము. యోహాను మొదటి పత్రిక 4వ అధ్యాయము 7వ వచనము నుండి, ప్రియులారా, మనము నొకనినొకడు ప్రేమింతుము, ఏలయనగా ప్రేమ దేవుని మూలముగా కలుగుచున్నది. ప్రేమించు ప్రతివాడును దేవుని మూలముగా పుట్టినవాడై దేవుని ఎరుగును. దేవుడు ప్రేమాస్వరూపి, ప్రేమ లేనివాడు దేవుని ఎరుగడు. మనము ఆయన ద్వారా జీవించున్నట్లు దేవుడు తన అద్వితీయ కుమారుని లోకములోనికి పంపెను. దీని వలన దేవుడు మనయందుంచిన ప్రేమ ప్రత్యక్షపరచబడెను. మనము దేవుని ప్రేమించితిమని కాదు, తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను. ఇందులో ప్రేమయున్నది. యేసు ప్రభువారు మరణించడానికి ప్రప్రథమైన కారణం మనలను ఆయన మరణమగునంతగా ప్రేమించడమే. ఆయన పిల్లలుగా మనము నశించిపోవడం ఇష్టము లేక మనలను నిత్య అగ్నిగుండము నుండి తప్పించాలని, పాప బంధకముల నుండి విడిపించాలని సృష్టికర్త అయ్యున్న దేవుడు తన అద్వితీయ కుమారుడైన యేసు ప్రభువారిని లోకమునకు పంపగా ఆయన వచ్చి మన అందరి కొరకు సిలువలో వెలను చెల్లించాడు. అయితే అపవాది ఆ కార్యమును మనకు మరుగుపరిచి రకరకములైన విభేదములను సృష్టించి కులాలని, మతాలని, దేవుండ్లని ఇలాగున ప్రజలను విచ్ఛిన్నము చేశాడు. అందును బట్టి చాలామంది యేసు ప్రభువుని దేవునిగా అంగీకరించలేక ఇంకనూ పాపములోనే జీవిస్తూ నశించిపోతూ నిత్య నరకమునకు వెళుతున్నారు.
ఆ నరకమునకు వెళుతున్న వారిని రక్షించడానికే లోకమంతా కూడా కృప నిండి ఉన్నది. మనము చదువుకున్న కీర్తన 33:5 నందు దేవుని కృప లోకమందంతటా నిండియుంది అనే మాటను చదువుకున్నాం. ఎందుకు నిండి ఉంది అంటే రోమాపత్రిక 5వ అధ్యాయం 21వ వచనమునందు అపోస్తులుడైన పౌలు గారు మాట్లాడుతూ, ఎక్కడ పాపం విపరీతముగా ఉందో ఆ పాపములో నశిస్తున్నటువంటి వారిని ఏ రీతిగానైనా రక్షించుకోవాలి అని వేదనతో, రక్షించుకోవాలి అన్న భారముతో ఆ స్థలమందు కృప అపరిమితముగా కుమ్మరించబడి ఉంది. దేవుని నిత్య సంకల్పమేమిటి అంటే ప్రతి మనుష్యుడు పరిశుద్ధత కలిగిన వాడై తన ఎదుట నిర్దోషిగా నిలబడాలి అని. అయితే మనము లోకములో జీవిస్తున్న కారణమును బట్టి అపవాది లోకానికి అధికారయ్యున్నాడు గనుక వాడి అధికారానికి అనేక మంది తలయొగ్గి పాప బంధకముల చేత బంధించబడి నశిస్తున్నారు. ప్రియులారా, నిన్ను రక్షించుకోవడానికి ప్రభువు కృప నీ యొద్ద ఉన్నది. ఆయన కృప ద్వారానే మనము రక్షింపబడగలము. ఆ రక్షణ గొప్ప విలువైనది. అది ప్రభువు రక్తము చేత ఉచితముగా నీకివ్వబడింది. ఈ దినమున ప్రభువు ప్రేమను తెలుసుకో. నిన్నెంతగా ప్రేమిస్తున్నాడో గ్రహించు. నీవెలాంటి పాపివైనా, ఏ స్థితిలో ఉన్నా, నువ్వు ఎవరివైనా నీ ఎడల దేవుని కృప అపరిమితముగా ఉంది. నీవు ఆయన చేత విమోచించబడాలని, ఆయనను ఎరగాలని ఈ దినమున వాక్యము ద్వారా ప్రభువు నీతో మాట్లాడుతున్నాడు. విన్న ప్రతి బిడ్డ ప్రభువుని అత్తుకొని జీవించుటకై పరిశుద్ధాత్మ దేవుడు సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడవైన పరమ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. మీ కృపదనుక మమ్ములను ప్రేమించి మాతో మాట్లాడిన మీ జీవము గల మాటల కొరకు స్తోత్రాలు. వాక్యము విన్న ప్రతి బిడ్డను దీవించి బలపరచండి. యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క శ్రేష్టమైన ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన యేసు ప్రభువారి ఉన్నతమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనందరికీ సదాకాలము తోడుగా నుండునుగాక. ఆమెన్.